దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా, నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా, నీ స్పర్శతో నన్ను తాకుము.
పునీత మార్కు గారు రాసిన సువార్త 2వ అధ్యాయము, పరిశుద్ధ వచనములు 13 నుండి 17 వరకు. యేసు మరల గలిలయ సరస్సు తీరమునకు వెళ్ళెను. జనసమూహము అంతయు అచ్చటికి చేరెను. యేసు వారికి బోధింపనారంభించెను. పిదప ఆయన వెళ్ళుచు సుంకపు మెట్టు కడ కూర్చుండి ఉన్న అల్ఫయి కుమారుడగు లేవి అను వానిని చూచి, నన్ను అనుసరింపుము అని వానిని పిలిచెను. అతడు అట్లే లేచి యేసును అనుసరించెను. అనంతరము యేసు అతని ఇంట భోజనమునకు కూర్చుని ఉండగా అనేక మంది సుంకరులను పాపులను ఆయనతోనూ ఆయన శిష్యులతోనూ ఆ పంక్తి యందు కూర్చునియుండిరి. ఏలయన ఆయనను వెంబడించుచున్న వారిలో ఎక్కువ మంది వీరే. దానిని చూచిన ధర్మశాస్త్ర బోధకులగు పరిసయ్యులు కొందరు, మీ గురువు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భుజించుచున్నాడేమి అని శిష్యులను ప్రశ్నించిరి. అది విని యేసు ప్రభు వారితో, వ్యాధిగ్రస్తులకే కాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు. నేను పాపులను పిలువ వచ్చితిని కాని నీతిమంతులను పిలుచుటకు రాలేదు అనెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నేటి ధ్యానాంశం అందరూ దేవుని బిడ్డలే. నేటి సువార్త పఠనంలో యేసు ప్రభు లేవి అను వానిని తన శిష్యునిగా పిలుచుకున్నట్టుకు ధ్యానిస్తున్నాము. యేసు సరస్సు తీరమున నడుస్తున్నారు, ప్రజలకు బోధిస్తున్నారు. యేసు ప్రభు ఎక్కడ విశ్రాంతి తీసుకున్నట్టు సువార్తలలో పెద్దగా కనిపించదు మనకు. పైగా అనునిత్యము పరిచర్యలో నిమగ్నమై ఉన్నట్టుగానే తెలుస్తుంది. యేసు పరిచర్య విధానము అటువంటిది. సువార్త ప్రకటన కొరకు నిరంతరం పయనించడం, పర్యటించడం. యేసు ప్రభు లేవిని చూస్తున్నాడు. లేవి ఒక సుంకరి. సుంకరులను పాపులను హీనంగా చూచు సమాజం నాటిది. అయితే యేసు ప్రభు వారి కోసమే వచ్చారు. ఆ అవగాహనను యేసు ఎల్లప్పుడూ తన మదిలో చూస్తూనే ఉన్నారు. తన పరలోకపు పిలుపు, తన భూలోక పరిచర్య కేవలం అనాథలు, అభాగ్యులు, సుంకరులు, పాపులు, సమాజంలో అణిగిపోయిన వారికి మాత్రమే. దానినే ప్రభువు నిక్కచ్చిగా నిర్వహిస్తున్నారు. తన మాటలలో అసత్యం ప్రబలుతుంది. నేను నీతిమంతుల కొరకు రాలేదు, పాపాత్ముల కొరకు వచ్చి ఉన్నాను. అందుకే ఎంతమంది యేసు విధానమును తప్పుబట్టినా యేసు మాత్రం తన పనిని ఆపడం లేదు. ఒక్క పని కాదు, రెండు పనులు చేస్తున్నాడు. ఒకటి, సుంకరిని పిలిచి తన శిష్యునిగా చేసుకోవడం, అనగా అతనికి ఉన్నత స్థితిని ఇవ్వడం. రెండు, సుంకరులతో పాపులతో కూర్చుని భుజించడం, అనగా వారికి తన సహవాసమును పంచడం. పరుల పట్ల, పాపుల పట్ల మన ప్రవర్తన ఎలా ఉంది? అందరం కూడా ప్రశ్నించుకుందాం.